జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు విభాగము డెబ్బై, సీతాదేవి మారుతిని అశోకవనములో గాంచుట, మారుతి శ్రీరాముని సర్వశుభ లక్షణాలు చెప్పుట. రాక్షసకాంతలు చాలా హింసించారు మాత సీతను, ప్రలోభపెట్ట చూశారు. విభీషణుని పుత్రిక త్రిజట వచ్చింది. ఆమె గత రాత్రి ఏకోజామున కన్న స్వప్నం గురించి చెప్పింది. రాక్షసకాంతలందరూ చల్లబడ్డారు. ఇంకా ఎటువంటి ప్రలోభాలు సీతమ్మ వారిని పెట్టకుండా ఆగారు. ఈలోగా చెట్టుపై నుంచి సీతమ్మ వారిని రాక్షసకాంతల యొక్క దుర్మార్గపు మాటలను వింటున్న హనుమ త్రిజటాదేవి మాటలు కూడా విన్నాడు. అప్పుడు చిన్నగా కిందకు దిగి సీతమ్మ వారికి సామాన్య రూపంలో నమస్కారాలు చేశాడు. చేసి నేను ఫలానా అని చెప్పుకొచ్చారు. సీతాదేవి నమ్మలేదు. ఎందుకు? ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆమె హనుమను చూడలేదు. హనుమ ఎవరో ఆమెకు తెలియదు. ఆమె బాధపడుతూ, ఓ రావణ, నీకు ఏమి అపకారం నేను నా రాముడు చేశాము? నేను ఆహారం తినుకో తీసుకోకుండా పది నెలల నుంచి నీరసించి ఉన్నాను. నన్ను ఇంక ఎందుకు ఇలా హింసింతువు? దుర్మార్గపు వేషాలతో నా ముందుకు వచ్చి నన్ను ప్రలోభాలకు గురిచేతువు. ఇది నీకు ధర్మమా అని సీతమ్మ వారు అంటారు. అనేసరికి హనుమ అంటారు, మాత, నేను రావణుడిని కాను. ఆ దుష్టుడి అవతారము నేను స్వీకరించలేను, ఆ రూపంలో రాలేను. నా పేరు మారుతి అని చెప్పి ఉన్నాను కదా. నేను మారుతి అని, హనుమ అని, ఆంజనేయుడు అని కూడా నన్ను పిలుతురు. నేను నీ పతిదేవుడు, నాకు ప్రభు అయినటువంటి శ్రీరాముని యొక్క బంటుని. నేను మీ యొక్క సమాచారం తెలుసుకున్న గోరి వచ్చి తిని. తల్లి, నిన్ను ఈ దుష్ట రావణుడు అపహరించిన తరువాత చాలా కార్యక్రమాలు జరిగినవి. అందులో భాగంగా శ్రీరామ సుగ్రీవ మైత్రి జరిగినది. శ్రీరాముడు ఒక్క శరముతో వాలి అనే గొప్ప వీరుడిని సంహరించారు.
తరువాత మైత్రితో ఉన్నటువంటి సుగ్రీవుడు తమరి జాడ తెలుసుకొనగోరి రాముల వారి ఉత్తర్వు మేరకు కోటాను కోట్ల వానర భల్లూక సైన్యాన్ని నలుమూలలకు పంపించారు. అందులో భాగంగా నేను కొన్ని కోట్ల వానర భల్లూక సైన్యంతో అంగదుని నాయకత్వంలో, వాలికుమారుడు అంగదుడు, అతని నాయకత్వంలో మేము దక్షిణ దిశకొచ్చాం. అక్కడ మీకు తెలుసును జటాయువు. ఆ జటాయువు యొక్క అన్న సంపాతి, అతడు చాలా దృష్టి గలవాడు. అతడు మీరు లంకలో క్షేమంగానే ఉన్నారు అని తెలుసుకొని మీ యొక్క జాడ మాకు తెలియజేశాడు. అతనికి శ్రీరాముని దయ వల్ల రెక్కలు జీవసత్వాలు కూడా వచ్చాయి. మీ యొక్క జాడ తెలుసుకున్న తదువా తరువాత మేము మా యొక్క మిత్రుల ప్రోత్సాహంతో నేను ఈ వంద యోజనముల లవణ సముద్రాన్ని లంఘించి ఈ లంకను చేరుకున్నాను. ఈనాటికి నేను మిమ్మల్ని కలుసుకోగలిగాను, మీ దర్శనం అయినది. మాత, నేను రావణుడిని కాను, నేను శ్రీరామ బంటుని, మారుతిని అని సవినయంగా చెప్పాడు మారుతి. అప్పుడు మాత సీత కొంతవరకు మారుతిని విశ్వసించారు. విశ్వసించారే కానీ పూర్తిగా నమ్మకం కుదరక, నా పతి శ్రీరాముని, నా పుత్ర సమానుడైనటువంటి లక్ష్మణుల వారిని, వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటారో నాకు చెప్పగలవా అని అంటారు మాత. అనేసరికి మారుతి అలాగే తల్లి చెప్తాను అంటూ, మీ పతి శ్రీరాముడు, నా ప్రభు శ్రీరాముడు దీర్ఘ భుజముల వాడు, దీర్ఘ బాహువులు కలవాడు, కంఠము వంటి శంఖము వంటి కంఠము కలవాడు, శుభప్రదమైనటువంటి ముఖము కలవాడు, శుభప్రదుడు, బలిష్టమైనటువంటి కండరాలతో, మంచి సంధి ఎముకలతో, ఎర్రని కన్నులు గలవాడు నా ప్రభు శ్రీరాముడు. నా ప్రభు శ్రీరాముడు నిగనగలాడు శరీర ఛాయ కలవాడు, ఛాయ నీలి మేఘ శ్యాముడు. మరియు ఆ శ్రీరాముడు మంచి వక్షస్థలము, దృఢమైన పిడికిలి, దృఢమైనటువంటి పిడికిలి, ఉత్తమ మణికట్టు, ఇంకా ఉత్తమ శరీర లక్షణములు, దృఢమైన కండరములు కలవాడు నా ప్రభు రాముడు. ఉత్తమ కనుబొమలు కలిగి నల్లని జుత్తుతో అందముగా ఉండువాడు నా ప్రభు రాముడు. ఆ నా ప్రభు రాముని గుండె పైకి ఉబికి బలిష్టముగా ఉండును. పొట్ట లోనికి లాగబడి మూడు ముడతలతో ఉండువాడు నా ప్రభు రాముడు. అయితే నా ప్రభు రామునికి కంఠము, లింగము, పిక్కలు హ్రస్వముగా ఉండును. నా ప్రభువు శ్రీరామునికి శిరస్సుపై మూడు సుడులు కలిగి ఉన్నవాడు. శ్రీరాముడు తొంభై ఆరు అంగుళముల పొడవు, అంటే నేటి మనకి దాదాపుగా ఎనిమిది అడుగులు పొడవు రాములు వారు ఉన్నారు. శ్రీరాముడు నీలి మేఘశ్యామ రంగువాడు, ఉత్తమ శరీర సౌష్ఠవముతో మంచి ముత్యాల పేరుతో ఉన్నటువంటి నగవలే ఆ ప్రభు యొక్క పండ్ల వరస ఉన్నది. పద్మరేఖల వంటి నేత్రములు కలవాడు, ఎర్రని అరచేతులు కలవాడు, మంచి గోళ్ళు కలవాడు, సరియగు శిరస్సు, పాదములు, దంతములు, ముక్కు అందముగా ఉండి మంచి మీసము కలవాడు నా ప్రభు రాముడు. మొత్తంగా సర్వ శుభ లక్షణుడు శ్రీరాముడు. ఇక మాత, మీ మరిది లక్ష్మణుడు దాదాపుగా అన్నకు సరి సమానంగా శరీర సౌష్టము కలవాడు. ఛాయ మాత్రము బంగారు వన్య. సీతామాత, నా ప్రభువు శ్రీరాముడు స్నేహశీలి, ధర్మపురుడు, త్రైలోక్య వీరుడు, శరణన్న వారికి శరణు ప్రసాదించు మహావీరుడు. నా ప్రభు నిరంతరము తమరి ధ్యాసలోనే, తమరి ధ్యానంలోనే విచారంగా ఉంటున్నాడు. సరి అయిన ఆహారము తీసుకొనడు, తేనె కూడా తాగడు. నిరంతరము నా ప్రభు రాముని సేవలో ఉంటాడు నీ మరిది లక్ష్మణస్వామి వారు. అన్న సేవ అంటే అతనుకు అమితమైనటువంటి ఆనందం. తల్లి, నా మాట నమ్ముము. ఈ దుష్ట రావణుని సైన్యము ముప్పది రెండు కోట్లు, మా సుగ్రీవుని వానర భల్లూక సైన్యము వెయ్యి కోట్ల కోట్ల కంటే ఎక్కువ.
సుగ్రీవుని సైన్యంలో ఉన్న వానర భల్లూక వీరులు నాకు సరిసమానులు, నాకంటే ఎక్కువ బలవంతులు. మేము త్వరలోనే లంకపై దాడి చేసి లంకకు మంచి సులువైన మార్గం ఎంచుకొని ఆ మార్గం గుండా మేము లంకలో ప్రవేశింతుము. తదుపరి ఈ దుష్ట రావణుని రావణుని సర్వ సైన్యాలను బంధుమిత్రులను సంహరించి నా ప్రభువు శ్రీరాముడు తన అత్యంత భయంకరమైనటువంటి బలమైనటువంటి అస్త్రశస్త్రాలతో ఈ లంకను నాశనము చేయును, రావణుని ప్రాణాలు హరించును. తదుపరి నా ప్రభు శ్రీరాముడు సగౌరవంగా మిమ్మలను స్వీకరించును. తల్లి, త్వరలోనే నీకు ఆనందము కలుగును, నా మాటను పూర్తిగా విశ్వసింపుము అని చెప్పాడు మారుతి. మాత సీత కూడా సంతోషించింది. జై శ్రీమన్నారాయణ.